Hi friends, good evening. నేను మీ పద్మాని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను మా సబ్స్క్రైబర్స్ అందరూ నన్ను అడుగుతున్నారు, మీరు ట్రెడిషనల్ లుక్లో అయితే బాగుంటారని. సో ట్రెడిషనల్ లుక్లో ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. నా రీల్స్ చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. మై వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, అందరికీ thank you so much. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, నేనైతే చెప్పలేను. 20K subscribers చాలా దగ్గరలో ఉంది. ఇదంతా మీ సపోర్ట్ వల్లే ఫ్రెండ్స్ నాకు. ఇంకా చాలా అంటే నాకైతే ఈ హ్యాపీనెస్ మీతో కూడా పంచుకోవాలనిపించింది కాబట్టి ఇలా మీతో మాట్లాడుతున్నాను. మా సబ్స్క్రైబర్స్ నా రీల్స్ వల్ల ఏమైనా కొంచెం బాధపడితే నన్ను క్షమించండి. మన వీడియోస్ అందరికీ నచ్చుతున్నాయి కదండి. ఇంకా మన వీడియోస్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. సో నేనైతే ట్రై చేస్తాను మీ అందరికి నచ్చేలా ఉండాలని. మన సబ్స్క్రైబర్స్ చెప్పింది నేను వింటాను. నేను మీ పద్మాని కాబట్టి. డాన్స్ వేయడం కూడా ఒక కళేనండి. చెప్పండి, కొందరికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. నేను డాన్స్ వేస్తే మీకేమి ప్రాబ్లం? మీకేం ప్రాబ్లం కదా. నా సబ్స్క్రైబర్స్కి నచ్చితే చాలు, పక్కన వాళ్ళకి నచ్చాల్సిన అవసరం ఏం లేదు. నచ్చిన వాళ్ళు కళ్ళు మూసుకోండి, చూడని అవసరం లేదండి నా డాన్స్.